రాత్రికి రాత్రే పులిచింతల ప్రాజెక్టులు కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్ట్ గేట్లు అయితే ఎత్తేసినట్టున్నారు. అసలు భయంకరంగా తగ్గిపోయినాయి నీళ్ళు. అసలు ఎంత భయంకరంగా తగ్గినాయి అంటే మనం పెట్టిన బుట్టలన్నీ కూడా అసలు ఒడ్డున పడ్డాయి. ఈ బుట్టలన్నీ ఇంకా అటున్నాయి కొన్ని బుట్టలు. అయితే ఈ చెట్లు పెట్టాను అనమాట. ఎక్కువ కంపలో తిరుగుతుంటుంది చేపలు. ఎక్కువగా కంపలో తిరగటం వల్ల ఎక్కువగా నేను కంపలోనే పెడుతుంటాను. కానీ చూడండి మరీ దారుణంగా ఎలా కొట్టుకుంటున్నాయో చేపలన్నీ బయటపడ్డాయి. ఓ ఇక్కడైతే అసలు మరీ దారుణంగా అసలు చేపలన్నీ బయటపడ్డాయి. అసలు ఇవాళ కనుక రాకపోయినట్టయితే అసలు మరీ దారుణంగా మొత్తం చచ్చిపోయాయి కూడా చేపలన్నీ కూడా. చాలా దారుణంగా ఉంది అసలు. బుట్టలన్నీ అయితే అసలు ఒడ్డును పట్టడంతో అసలు చేపలన్నీ బయటే ఉన్నాయి. అసలు ముసిళ్ళు అయితే అసలు ఆ చేపలు లైట్ కెలకాస్తా ఎగురుతూ ఉంటాయి కదా, అసలు బుట్టలు మొత్తం పగలగొట్టేసింది. కొన్ని బుట్టలు అయితే పడేసాను అసలు. అసలు కొన్ని బుట్టలు అయితే ఇగో కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. కొన్ని అవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టాలి. చేపలు అయితే పర్వాలేదు బాగానే పడ్డాయి అసలు. అసలు చాలా చేపలు పడ్డాయి. అసలు ఇది చూడండి, ఒక చేప అయితే అసలు మరీ దారుణంగా ఉంది. ఇది అయితే అసలు మూడు కేజీలు ఉంటుంది ఒక్కటే. అంత దారుణంగా ఉంది చేప. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటిలాగానే నేను పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చానమాట. ప్రాజెక్ట్ అంటే ప్రాజెక్ట్ కాదు, పులిచింతల ప్రాజెక్ట్ ముంపు ప్రాంతాలు కృష్ణానది. అయితే ఎక్కువగా మనం కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడతా ఉంటాం. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దామని అయితే నేను ఉదయాన్నే వచ్చాను. కానీ అసలు ఏం జరిగిందంటే మరీ దారుణంగా ఉంది. అసలు రాత్రికి రాత్రే పులిచింతల ప్రాజెక్టులు కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్ట్ గేట్లు అయితే ఎత్తేసినట్టున్నారు. అసలు భయంకరంగా తగ్గిపోయినాయి నీళ్ళు. అసలు ఎంత భయంకరంగా తగ్గినాయి అంటే మనం పెట్టిన బుట్టలన్నీ కూడా అసలు ఒడ్డున పడ్డాయి. చేపలన్నీ కూడా అసలు మరి దారుణంగా ఉన్నాయన్నమాట. చూపిస్తాను మీకు. నేనైతే మామూలుగా ఎప్పట్లాగానే అసలు పడవ వేసుకొని వచ్చాను. పడవ వేసుకొని వచ్చి ఇది పడవ వేసుకొని వచ్చి మన పడవ ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట తీసుకుందామని చెప్పేసి తీసుకొని చేపలు అయితే తీసుకెళ్దామని వచ్చాను. మన పడవ చాలా చిన్నదే, నెట్టుకుంటా నెట్టుకుంటా రావాలి. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది అనమాట. ఇదంతా కూడా పులిచింతల ప్రాజెక్టు, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం, కృష్ణానదికి సంబంధించింది అనమాట పులిచింతల ప్రాజెక్టు. అయితే చూడండి అసలు ఇక్కడ ఈ పెద్ద మెరక ఇదంతా కూడా ఒక గుట్ట లాంటిది, ఒక చిన్న గుట్ట లాంటిది అనమాట. ఎంత గుట్ట అంటే ఇది కృష్ణానదిలో ఫుల్గా నీళ్లు నింపినప్పుడు ఇక్కడ సుమారుగా ఐదు ఆరు అడుగులు లోతు ఉంటుంది. ఆ ప్లేస్లో పెట్టాను అనమాట. ఎక్కువగా ఇలాంటి మెరకల మీద ఎక్కువగా చేప తిరుగుతుంటుందని పెట్టాను. కానీ అసలు చుక్క నీళ్ళు కూడా లేవు. అసలు ఎక్కడ బుట్టలు అక్కడే బయటపడ్డాయి. అటున్నాయి కొన్ని బుట్టలు అటు పెట్టాను. అసలు చూడండి మరి ఎంత దారుణంగా తగ్గిపోయే నీళ్ళు ఇవన్నీ కూడా. అసలు ఇక్కడ అసలు నడవటానికి కూడా ఉండదు. అసలు అసలు అంత లోతు ఉంటుంది అనమాట. ఇక్కడ పడవేసుకునే తిరగాలి, అంత లోతుగా ఉంటుంది. అలాంటిది అసలు నీళ్ళు మొత్తం తగ్గిపోయే ఒక్కసారిగా అసలు. ఎందుకంటే శ్రీశైలం నాగార్జున సాగర్ నుంచి ఎక్కువగా నీళ్లు వస్తున్నప్పుడు ఒక్కసారిగా ముందుగానే నీళ్లు ఇక్కడ గేట్లన్నీ ఎత్తేసినట్టున్నాడు. ఊ ఇక్కడైతే అసలు మరీ దారుణంగా అసలు చేపలన్నీ బయటపడ్డాయి. అసలు ఇవాళ కనుక రాకపోయినట్టయితే అసలు మరీ దారుణంగా మొత్తం చచ్చిపోయాయి కూడా చేపలన్నీ కూడా. ఒరే ఒరే ఓ షాట్, అసలు మరీ దారుణంగా ఉన్నాయి. ఈ బుట్టలన్నీ తీయాలి, లేకపోతే మాత్రం చచ్చిపోతాయి. ఇక్కడైతే అసలు ఇదిగో ఎంత లోతు ఉంటుంది అనమాట. ఎంత ఈ చెట్టుకి ఎంత ఎత్తులో ఉంటుంది. గత వీడియోలో చూసారు మీరు, ఈ చెట్టు దగ్గర నేను కొన్ని బుట్టలు అయితే ఎత్తేవాడిని, చేపలు పడేవి. కానీ చేపలు మొత్తం ఇదైపోయినాయి. అసలు లోతు లేదు. ఇక్కడ ఒక బుట్ట ఉంది, ఈ బుట్టలో అసలు ఏమన్నా చేపలు ఉన్నాయో లేదో చూడాలి. ఓ ఓ ఓ ఓ ఓ ఈ బుట్టలో కూడా ఉన్నాయి చేపలు. ఇటు కూడా పెట్టాను బుట్టలో కొన్ని బుట్టలు అన్నీ బయటపడ్డాయి. అసలు మరీ దారుణంగా బయటపడ్డాయి. ఓహో, ఇక్కడైతే ఈ చెట్లు పెట్టాను అనమాట. ఎక్కువ కంపలో తిరుగుతుంటుంది చేపలు. ఎక్కువగా కంపలో తిరగటం వల్ల ఎక్కువగా నేను కంపలోనే పెడుతుంటాను. కానీ చూడండి మరీ దారుణంగా ఎలా కొట్టుకుంటున్నాయో చేపలన్నీ బయటపడ్డాయి. అన్నీ తీయాలి. ఇక్కడైతే ఒక చేప అయితే నీళ్ళు ఒకసారిగా తగ్గుతుండటంతో ఈ బుట్టలు అయితే మాత్రం అసలు కొరమేను కొరమేను దూకి వెళ్ళిపోదామని చెప్పేసి పైకి దూకింది. కానీ కంతలో ఇరక్కపోయింది, ఇరక్కపోయి చచ్చిపోయింది.
చచ్చిపోయింది. దీంట్లో కూడా ఉన్నాయి కొన్ని చేపలు ఉన్నాయి, ఒక రెండు చేపలు ఉన్నాయి. చూద్దాం, ఈ బుట్టలన్నీ లోపల పెట్టేయాలి. అసలు ఎంత దారుణంగా అసలు నీళ్ళు ఒక్కసారిగా ఎంత దారుణంగా తగ్గిపోతాయి అనుకోలేదు. మరి మరి ఇంకా తగ్గిపోతున్నాయో లేదో అర్థం కావట్లేదు. కానీ ఒక్కసారిగా అంతసేటుగా తగ్గించేశాడు. అంటే పైన శ్రీశైలం అవతల ఉన్న నదులు కూడా ఎక్కువగా మరి గేట్లు ఓపెన్ చేసినట్టున్నారు ముందుగానే. అంటే అంతకుముందు ఒకసారి ఇలాగే అలాగే ఉంచడం వల్ల ఒక గేట్ అయితే తెగిపోయింది కదా పులిచింతల ప్రాజెక్టులో. అలాగే ఎలాంటి ప్రమాదాలు ఏమైనా జరుగుతాయని చెప్పేసి ముందుగానే ఖాళీ చేసి పెట్టుకుంటున్నాడు అసలు మరి దారుణంగా. ఓ ఓ ఓ ఓ దీంట్లో కూడా ఉన్నాయి చేపలు, దీంట్లో కూడా ఉన్నాయి చేపలు. అసలు ఏ మాత్రం ఈరోజు కనుక లేట్ చేస్తే మాత్రం మనకు ఒక్క చేప కూడా మిగలదు. అన్ని చేపలు మొత్తం చచ్చిపోయాయి అనమాట. ఇంత దారుణంగా ఉండే ఈ బుట్టలన్నీ. ఇంకా అటున్నాయి కొన్ని బుట్టలు. అసలు ఆ బుట్టల కాడికి ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లే. ఆ బుట్టల కాడికి వెళ్ళినా కానీ పడవేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక గుట్ట అనమాట. ఈ గుట్ట చుట్టూ నీళ్ళు ఉంటాయి, ఈ మొత్తం నీళ్ళు ఉంటాయి అనమాట. దీని గుట్ట చుట్టూ నీళ్ళు ఉంటాయి. కానీ ఇది ఒక గుట్ట, ఈ గుట్ట మీద మాత్రం నీళ్ళు ఉండవు అనమాట. అంటే నీళ్ళు ఉంటాయి, లోతు తక్కువలో ఉంటాయి. ఇది ఒక మెరక కాబట్టి నేను ఎక్కువగా ఈ మెరక మీద పెడతా ఉంటాను బుట్టలు. అప్పటికి ఈ మెరక మీద సుమారుగా ఆరు ఏడు అడుగులు ఉంటుంది. అలాంటి ప్లేస్లో నేనైతే పెట్టాను. కానీ నీళ్ళు ఒక్కసారిగా తగ్గిపోయాయి. ఓ దీంట్లో పెద్ద చేప పడింది. దీంట్లో ఎదురు మాత్రం చేప చూడండి ఎంతలా చేప పడిందో. రాగండా సిప్ప సిప్ప అమ్మో సిప్ప. అది గురక చేపే, చాలా పెద్దది అది. మనకు రెండు కేజీలు ఉంటుంది అంత గురక చేప అది. గురక చేప అసలు గురక చేప పెద్దది అది. ఓహోహో పెద్దది అది గురక చేప. ఓకే చూద్దాం, మనకి ఇంకా కొన్ని బుట్టలు అయితే అటు ఉన్నాయి. అసలు అటు పోవాలి కావాలంటే అటు పోవాలంటే మళ్ళీ పడవేసుకుని వెళ్ళాలి. చూద్దాం మనం ఈ బుట్టలన్నీ ఏరుకొని ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట తీసుకొని బుట్టలో చేపలన్నీ తీసేసి మరలా మరలా లోతులో పెట్టుకోవాలి. చూద్దాం, ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట ట్రై చేద్దాం. కొంచెం లోతులో పెడదాం. ఇప్పటికే అసలు బుట్టలన్నీ బయటపడ్డాయి, మరీ దారుణంగా ఉందన్నమాట. చూద్దాం, కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐరన్ బుట్టల్లో మనకు పడిన చేపల గురించి మీతో చెప్తుంటాను.
గత వీడియోల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి గత నా ఛానల్లో. కృష్ణానదిలో వలలు వేయకుండా, గాలాలు కట్టకుండా చేపలు ఎలా సింపుల్గా ఎలా పట్టాలో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మనమైతే ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట తీసుకుంటూ వెళ్ళిపోదాం. ఇదంతా కూడా మెరక. అసలు ఇక్కడ రోజు నేను పడవేసుకొని మీతో మాట్లాడుతూ ఉంటా, అంత లోతుగా ఉంటుంది ఇక్కడ. కానీ ఈరోజు నిలబడి చక్కగా పడవ ఎక్కడో పెట్టేసుకొని నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. ఓకే, మనం ఇంకా పడవ తీసుకొని మన పడవ ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేపలన్నీ తీసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. కానీ చాలా దారుణంగా ఉంది అసలు. బుట్టలన్నీ అయితే అసలు ఒడ్డును పట్టడంతో అసలు చేపలన్నీ బయటే ఉన్నాయి. అసలు ముసిళ్ళు అయితే అసలు ఆ చేపలు లైట్ కెలకాస్త ఎగురుతూ ఉంటాయి కదా, అసలు బుట్టలు మొత్తం పగలగొట్టేసింది. కొన్ని బుట్టలు అయితే పడేసాను అసలు. అసలు కొన్ని బుట్టలు అయితే ఇగో కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. కొన్ని అవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టాలి. చేపలు అయితే పర్వాలేదు, బాగానే పడ్డాయి అసలు. అసలు చాలా చేపలు పడ్డాయి. అసలు ఇది చూడండి, ఒక చేప అయితే అసలు మరీ దారుణంగా ఉంది. ఇది అయితే అసలు మూడు కేజీలు ఉంటుంది ఒక్కటే. అంత దారుణంగా ఉంది చేప అసలు. ఇది ఎంత ఎంత ఉందంటే ఇది అసలు దీని నోట్లో ఏలు పెట్టి పట్టుకోవాలి, లేకపోతే మాత్రం ఇది అసలు మాటిందో.
అసలు చూడండి ఎంత ఉందో ఇది, నా తలకాయ కానించి ఇంకా కిందికి ఉంది అసలు. ఎంత పెద్ద చేప ఇది, మరీ దారుణంగా ఉంది అసలు ఈ చేప అయితే. చేప చాలా పెద్దది అసలు. వీడియోలో మీకు చాలా చిన్నగానే కనపడచ్చు, కానీ చాలా పెద్దది అనమాట చేప అసలు ఇది. అన్ని గురక చేపలు పడ్డాయి, ఎక్కువ కొరమైన చేపలు పడ్డాయిలే కానీ చచ్చిపోయాయి. అన్నీ గురక చేపలే అసలు. దగ్గర దగ్గర సుమారుగా అసలు వంద కేజీలు అయితే వంద కేజీల వరకు ఉంటాయి చేపలు. ఇంకా చూడండి లోపల పోయినాయి, ఇంకా లోపల కంటుండే చేపలు. చూస్తున్నానండి కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నేను ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడుతుంటాను అనమాట. ఈ ఐరన్ బుట్టల్లో మనకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఎక్కువ చాలా ఉన్నాయి. ఎక్కువగా శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఎక్కువగా వాటర్ వస్తుండటంతో పులిచింతల ప్రాజెక్టులో నీళ్ళు ఒక్కసారిగా గేట్లు ఎత్తేసినట్టున్నారు, శుభ్రంగా తగ్గిపోయినాయి. బుట్టలన్నీ బయటపడ్డాయి అనమాట. బయటపడేసరికి చేపలన్నీ కూడా అసలు బయటపడ్డాయి. లేకపోతే ఇంకా ఎక్కువ చేపలు పడ్డాయి. బుట్టలు కనుక నీళ్ళలో ఉంటే మాత్రం ఎక్కువ చేపలు పడ్డాయి. చూడండి చేపలు అసలు ఎన్ని ఉన్నాయో, చాలా చేపలు ఉన్నాయి అసలు. ఇంకా ఎక్కువ చేపలు పడ్డాయి. దగ్గర దగ్గర సుమారుగా రెండు క్వింటాల చేపలు పడ్డాయి మనకి. కానీ ఒక క్వింటల్ చేపలు అయితే పడ్డాయి అనమాట. వంద కేజీల చేపలు పడ్డాయి. చూద్దాం. ఓకే, మరి ఇట్లాంటి వీడియోలు మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ ఉన్నాయి, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. కృష్ణానదిలో మనం ఒక చివరైతే ఉన్నాం. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కృష్ణానది. అయితే మనం ఒక చివరనైతే ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇలాంటి బుట్టలు పెట్టాలంటే ఎక్కువగా లోతు తక్కువలో కంపల్లో పెట్టాలన్నమాట. అందుకలే అందుకనే ఎక్కువగా ఇలాంటి ప్లేసుల్లో కంప, చెత్త చెదారం లాంటి ప్లేసుల్లోనే ఎక్కువగా ఉంటాయి అనమాట. చేపలు కూడా ఇలాంటి ప్లేసుల్లోనే ఎక్కువగా తిరుగుతాయి. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.